అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అయితే గొప్ప శుభవార్త అయితే చెప్పింది. ఈ annadata sukhibhava పథకం కింద డేట్ అనేది అనౌన్స్ చేయడం అయితే జరిగింది. దానికి సంబంధించి కూడా ఈ వీడియోలో కంప్లీట్గా డీటెయిల్గా తెలుసుకుందామండి, పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం అప్డేట్ వచ్చినా కానీ అందరికంటే ముందుగా మీకైతే తెలుస్తుంది. అందుకోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో అయితే పెట్టుకోండి. అప్పుడే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ అప్డేట్ వచ్చినా మీకైతే ముందుగా తెలుస్తుంది అన్నమాట. అలాగే వీడియోకి లైక్ చేయండి, మరి కొంతమందికి అయితే ఈ సమాచారం అయితే అందుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే ఇక్కడ annadata sukhibhava పథకం కింద రైతుల ఖాతాలోకి అయితే డబ్బులు అనేవి అయితే జమ చేయనున్నారు. గత ప్రభుత్వంలో చూసుకుంటే rythu bharosa కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే విడుదల చేసేవారు. అంటే రైతుల ఖాతాలోకి అయితే విడుదల చేసేవారు అన్నమాట. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందలు, అలాగే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు. ఈ ఆరు వేల రూపాయలు అనేవి ఒకేసారి కాకుండా విడతల వారీగా అయితే విడుదల చేసేవారు. అంటే నాలుగు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి, అంటే నాలుగు నెలలకు ఒకసారి రెండు వేలు, నాలుగు నెలలకు ఒకసారి రెండు వేలు, అలా నాలుగు నెలల తర్వాత రెండు వేలు. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులు అనేవి అయితే విడుదల చేసేది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయలు, మొత్తం ఈ ఏడు వేల ఐదు వందల రూపాయలు ఆ ఆరు వేలు పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ చేసేవారు. అయితే ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ఆ యొక్క rythu bharosa పేరుని annadata sukhibhava పథకం కింద మార్చి రైతులకు ఏటా ఇరవై వేల రూపాయలు అయితే జమ చేయాలని కూటమి ప్రభుత్వంలో వచ్చిన హామీల ప్రకారం అయితే చెబుతుంది. అయితే దీనికి సంబంధించి కూడాని ఈ ఇరవై వేల రూపాయలు కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. అంటే ఇక్కడ కూడా సేమ్ గత ప్రభుత్వం మాదిరిగానే ఇక్కడ రైతుల ఖాతాలోకి రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేలు, మొత్తం కానీ ఇరవై వేల రూపాయలు అనేవి నేరుగా రైతుల ఖాతాలోకి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇది మనకు వచ్చిన తాజా సమాచారం. అయితే ఇక్కడ ఏంటంటే ఈ రైతుల ఖాతాలో సంబంధించి మొత్తం కానీ ఒకేసారి కాకుండా విడతల వారీగా వెయ్యాలని రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయించుకుందన్నమాట.
అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ మనకి విడతల వారీగా ఎలాగంటే రాష్ట్ర ప్రభుత్వం మొదటి విడతలో ఏడు వేల రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు విడతలో మనకి ఇక్కడ రెండు వేల రూపాయలు, మొత్తంగా తొమ్మిది వేల రూపాయలు అనేవి నేరుగా రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయనున్నారు. ఇది మనకు వచ్చిన అప్డేట్ అనమాట. అంటే మొత్తంగా మనకి తొమ్మిది వేల రూపాయలు అనేవి నేరుగా రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయనట్లు సమాచారం ఉంది అందింది. అయితే దీనికి సంబంధించి కూడాని కొన్ని అర్హతలు అనేవి అయితే విడుదల చేయడమే జరిగిందనమాట. అంటే అవి ఏంటంటే, ఎవరికైతే ఈ కేవైసీ చేయించుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం రూపొందించేలాగా అంటే అందించేలాగైతే చూస్తున్నారు. అలాగే ఇక్కడ మనకి కొందరు అర్హులైతే ఉన్నారు, వారు కూడా అప్లై చేసుకోవాలనుకుంటే ఈ డాక్యుమెంట్స్ అనేవి అయితే కంపల్సరీ అని చెప్పేసి అంటున్నారు. అందులో మొదటిది మీ యొక్క ఆధార్ కార్డు అయితే మీ దగ్గర అయితే ఉండాలన్నమాట. అలాగే తర్వాత చూసుకుంటే మీ యొక్క బ్యాంక్ పాస్ పుస్తకం, అలాగే రేషన్ కార్డు అయితే ఉండాలి. ఇక్కడ బ్యాంక్ పాస్ పుస్తకానికి ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయి ఉండాలి. అలా లింక్ అయి ఉంటేనే అప్పుడు ఈ పథకం సంబంధించిన డబ్బులు అన్నీ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ అవుతాయి. అలా గనక లేకపోతే మాత్రం మీ యొక్క బ్యాంక్ ఖాతాలో ఈ డబ్బులు అనేవి అయితే జమ కావు. అందుకోసమే ఎవరైనా ఇంకా మనకి ఇంకా టైమే ఉంది కాబట్టి ఎవరికైనా ఈ యొక్క అన్నదాత సుఖీ పథకం కింద అప్లై చేసుకోవాలనుకుంటే ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకుని రెడీగా అయితే ఉండండి. మనకి ఇక్కడ మనకి ముఖ్యంగా రైతులకు సంబంధించి ప్రతి ఒక్కరి ఖాతాలో ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు అనేవి జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావించింది. అయితే ఇక్కడ గత నెలలో చూసుకుంటే తీవ్ర పంట నష్టం వల్ల చాలామంది రైతులనైతే ఆదుకుంది. అంటే ముప్పై మూడు కోట్లు విడుదల చేసి ఎవరికైతే పంట నష్టం జరిగిందో వర్షాల వల్ల వారందరినీ కూడా ఆదుకోవడం అనేది జరిగింది. అప్పుడు మనకి ఇక్కడ తర్వాత బకాయిలు కూడా చెల్లించడం అయితే జరిగింది. అంటే గత ప్రభుత్వంలో ఎవరికైతే గవర్నమెంట్ ధాన్యం నమ్మారో వాళ్ళకి సంబంధించి కూడా ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్లు అయితే విడుదల చేసింది. ఇలా మనకి ఒక్కొక్కటి చేసుకుంటూ రావడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మనకి చూసుకుంటే ఇప్పుడు మిగిలి ఉన్నది రైతులకు సంబంధించి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథక పథకం సంబంధించి అయితే మిగిలైతే ఉంది. అయితే దీనికి సంబంధించి కూడాని మనకి అప్డేట్ అనేది అయితే ఇచ్చారు. ఎందుకంటే మనకి ఇక్కడ ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద ఖచ్చితంగా రైతులకి ఆదుకోవాలని భావిస్తున్నారు. ఎందుకంటే మన ఖరీఫ్ సీజన్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. దానివల్ల రైతులకి చాలా అవసరాలు అయితే ఉంటాయి. అవన్నీ కావాలంటే ఖచ్చితంగా పెట్టుబడి సాయం కింద గవర్నమెంట్ తరపు నుంచి ఈ పథకం సంబంధించిన డబ్బులు అనేవి అయితే రైతులకు అందాలని ప్రభుత్వం అయితే భావించిందనమాట. అందుకోసమే మొత్తం మనకి ఇరవై ఏడున క్యాబినెట్ మీటింగ్ అయితే అన్నారు. కానీ కొన్ని అనివార్య కార్యాల వల్ల దాన్ని ఇరవై ఎనిమిదో తేదీకైతే మార్చడం అయితే జరిగింది. మనకి ఇరవై ఎనిమిదో తేదీన మనకి తీర్పు అనేది అయితే వెల్లడైతే అవకాశం అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఆ రోజున మంత్రులు అందరూ కూడా సమాస సమావేశమయ్యి అక్కడ మనకి ఈ యొక్క annadata sukhibhava పథకం, అలాగే ఉచిత బస్సు పథకం, ఇంకా అనేక పథకాలు సూపర్ సిక్స్ పథకంలో ఏవైతే పథకాలు అమలు చేసాలో చేయాలని అనుకుంటున్నారో అవన్నీ కూడా చర్చించి మనకి ఆ రోజున తీర్పు అనేది వెల్లడించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇది మనకు వచ్చిన తాజా సమాచారం అన్నమాట. అంటే ఇక్కడ మనకి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వం అయితే గట్టిగా నిర్ణయించుకుంది. అందుకోసమే మనకి ఇంకా కూడా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా మనకి ఈ annadata sukhibhava పథకం కింద డబ్బులు అనేవి అయితే జమ చేస్తారు. ఎటువంటి అప్డేట్ వచ్చినా కానీ మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.